మెగా ఫ్యామిలీ ఏంది ఈ మధ్య కాలంలో అందరూ ఒకటే తోలకపోతున్నారు. మొన్నటికి మొన్న వరుణ్ బాబు, ఇప్పుడేమో ram charan. అయినా ఈ ముచ్చట మీకెందుకు చెప్తున్నా అనుకుంటారా? అదేనండి, వరుణ్ బాబు ఏమో ఇప్పుడు కొత్త సినిమాతోని ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమాతో నిజమైన కథను తీసుకొని పుల్వామా అటాక్ ని తీసుకొని చేస్తున్నాడు అనమాట. దీంట్లో ఫైటర్ పైలట్ లుక్స్ ని తీసుకొని అద్దర కొట్టేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ram charan ఏమో ఇంకొక కొత్త సినిమాతో గేమ్ చేంజర్ తో వస్తున్నాడంట. 1.5 ఏళ్ల కష్టాన్ని ఎంతవరకు చూపిస్తాడో చూడాలి మరి. అయితే దీని కథ ఏంటంటే దీంట్లో డ్యూయల్ రోల్ కూడా చేస్తున్నాడంట. దీని కథ ఏంటంటే భారతదేశ ఎన్నికల వ్యవస్థను మార్చడానికి ఎన్ని మార్పులు చేర్పులు తేవాలి అనే పాయింట్ మీద వస్తున్నాడంట. అట్లనే ఓటింగ్ సిస్టమ్ ని మార్చడానికి, ఓటింగ్ సిస్టమ్ లో ఓటర్ని తారుమారు చేస్తున్నారు కదా, అది కూడా మార్చడానికి ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఈ కథలో చూపిస్తున్నారంట. ఇంకో ముచ్చట ఏంటంటే ఇంకా అప్పట్లో అంటే ఎప్పుడు అనుకుంటారు, 1919 లో ఎలక్షన్ కమిషనర్ అయిన టిఎన్ శేఖర్ ఈయన రాజకీయ జీవితాన్ని ఈ కథకు ఇన్స్పిరేషన్ తీసుకొని రాసుకున్నారని గుసగుసలు వినబడుతున్నాయి. ఇంకా ఇప్పుడు ఈ నిజమైన కథలు జనాల మీద ఎంత ఇంపాక్ట్ అవుతాయో అని చూడాలి మరి. అవును, మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళొస్తా.